ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పంతొమ్మిదవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని పూర్తి విషయాలని కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సింహ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక వీరు మంచి క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో పుట్టినవారు ఆత్మవిశ్వాసం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క సింహ రాశి వారు ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అనేది ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. వీరి జీవితంలో చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరిగారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఈ యొక్క సింహ రాశి వారికి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. అంటే వీరు పది మందికి సహాయం చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చెయ్యరు. ఇక ఈ సింహ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. వీరు బంధాలకి బంధుత్వాలకి అయితే చాలా ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక బంధాల కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. ఇక ఈ సింహ రాశి వారికి జాలి గుణాన్ని కలిగి ఉంటారు. చాలా అంటే చాలా అందంగా కూడా ఉంటారు ఈ యొక్క సింహ రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు చూడటానికి కొంచెం గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. వీరి యొక్క మనసు అనేది చాలా సున్నితంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహ రాశి వారు ఏంటంటే కనుక తమ చుట్టూ ఉన్నవారు కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశివారు ఎక్కువగా ఎవరిని నమ్ముతూ ఉంటారు, ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తారో, ఎక్కువగా ఎవరిని అభిమానిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తుల వీరిని చాలా అయితే మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల వీరు ఎన్నో సమస్యలను ఫేస్ చేస్తూ వచ్చారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ పంతొమ్మిదవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలు అయితే ఈరోజు మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి సహకారం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు అదృష్టం తాండవిస్తుంది. వృత్తిపరంగా పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు అయితే ఈ రాశివారు అందుకుంటారు. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం అయితే కనిపిస్తుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది. జీవిత భాగస్వామితో సంబంధం మెరుగుపడుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో అయితే పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. మీకు ఈ రోజునైతే చాలా అనుకూలంగా అద్భుతంగా అయితే ఉండబోతుంది ఈ యొక్క సింహరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు.